ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి ఈ ఒక్కటి చెయ్యి, ఇక నిన్ను ఎవ్వరూ కూడా అవమానించలేరు, ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. నీ జీవితాన్ని సంతోషంగా ఉండడం ఎవ్వరూ కూడా ఆపలేరు. నిన్ను అవమానించాలని చాలామందే చూస్తున్నారు, కానీ ఆ అవమానాలకి తట్టుకొని నువ్వు కృంగిపోతున్నావు కదా. అయితే ఈ సాయి మాట తప్పక వినాలి అని బాబాగారైతే మన కోసం ఒక మంచి సందేశాన్ని పంపించారండి. మరి ఆయన మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు బాబాగారి ఆంతర్యం ఏంటి అనేది అర్థమవుతుంది. తల్లి, ఈ ఒక్కటి చెయ్యమ్మా, నిన్ను ఎవరూ ఆపలేరు, ఎవరూ కూడా అవమానించలేరు. కొద్ది కాలంగా నీ సమస్య ఏంటి అని ఒక విషయం జరగాలని నువ్వు ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ ప్రార్థన కూడా పెట్టావు కదా. నా మీద నమ్మకం ఉంది, నీకు ఒకరోజు నువ్వు కోరింది తప్పకుండా జరుగుతుంది అని చాలా గట్టిగానే నమ్ముతున్నావు. ఆ నమ్మకంతోనే నువ్వు నా వైపు దీనంగా చూస్తూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ సంగతి నాకు తెలుసమ్మా. కానీ నీ అతిపెద్ద సమస్య ఏంటి అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళే. ఇంకా జరగలేదా, ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, నువ్వు చేయగలవా లేదా, నీకు వస్తుందా లేదా, ఇలాంటి హేళన మాటలు నిన్ను వెక్కిరించి నీ చెవికి చేరుతున్నాయి. అలా వచ్చిన మాటలన్నీ కూడా నిన్ను నిరుత్సాహపరుస్తున్నాయి. ఇక అలా ఏం జరగదు, ఏం నువ్వు కోరుకుంటావో, ఏదైతే నువ్వు కోరుకుంటావో అది తప్పకుండా నీకు దక్కి తీరుతుంది. నిన్ను మాటలతో మాయ చేసి నిన్ను మభ్యపెట్టడం లేదు తల్లి. అంతేకాకుండా ఈ సాయి మాటలు నువ్వు అనుమానించవద్దు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇతరుల మాటలను నువ్వు పట్టించుకుని అవమానపడ్డట్లు, హేళన అయినట్లు బాధ నీ మనసుని అస్సలు బాధ పెట్టుకోవద్దు. ఈ మాటల వల్ల నీ యొక్క మనసు కలత చెంది నిరుత్సాహపడుతుంది. కాబట్టి అవన్నీ వదిలేసేయి. నీ మనసు కుదురుగా లేక ప్రశాంతతకి దూరమవుతుంది, అవునా కాదా? కాబట్టి నీ సమస్యకు తీర్పు ఇవ్వడానికే ఈరోజు నీ బాబా నీ దగ్గరికి వచ్చాడు. నేను ఎప్పుడూ కూడా నీతో చెప్పేది ఒక్కటే అమ్మా, ఇక నిన్ను ఎవరూ కూడా అవమానపరచలేరు. ఎవరి అవమానాలకు నువ్వు భంగం కలిగించవద్దు. నువ్వు అనుకున్నది జరగట్లేదు అని చెప్పి అస్సలు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు తల్లి. ఏం చేయాలి బాబా, అందరూ నన్ను కోడై కూస్తున్నట్లు నా మనసుకి ఎంతో బాధ కలుగుతుంది అనే కదా నువ్వు నీ జీవితం మీద బాధ పెట్టుకున్నావు? తల్లి, నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు. అలాంటి వారందరికీ నువ్వు సమాధానం చెప్పుకుంటూ పోతే నువ్వు గెలిచేది ఎప్పుడు, జీవించేది ఎప్పుడు చెప్పు. వాళ్ళందరికీ సమాధానం కాలం చెబుతుంది, నీ గెలుపు చెబుతుంది. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకోవటమే. నీ మనసుకు ఏది అనిపిస్తే అది చేయటమే. నువ్వు వీలైనంత వరకు సంతోషంగా ఉండడం, నిన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడడం, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చేయకుండా నిలబడడం, ఇది మాత్రమే నువ్వు చేయాలి తప్పితే ఇతరులు ఏదో అంటారు, ఏదో జరగలేదు, జరుగుతుందా లేదా, ఇలాంటి అవమానాలతో నువ్వు కాలాన్ని వృధా చేసుకుంటావా? నీ మనసుని పాడు చేసుకుంటావా? ఆ మాటల ద్వారా నీ ఇంట్లో వాళ్ళని బాధ పెడతావా చెప్పు. అలా ఎప్పుడూ చేయవద్దు. నువ్వు అనుకున్న వాళ్ళని అండగా నువ్వు ఉండాలి. నువ్వు నిరుత్సాహపడిపోయి వాళ్ళని బాధ పెట్టడం ఎంత మాత్రం సబబు? కాబట్టి అలాంటి తప్పు ఎప్పుడూ చేయకూడదు. తేనెటీగలన్నీ కూడా కలిసి చక్కగా ఒక చెట్టు పైన తేనె పట్టును పెడతాయి. ఎందుకంటే తాను పూల మకరందాన్ని అంతా సేకరించి తేనెగా మార్చి చక్కగా తాగి బతుకుదామని. కానీ తేనె పట్టు పెట్టిన ఒక 3 నెలలకి ఎవరో ఒకరు వచ్చి ఆ తేనె రాగానే తీసుకుని వెళ్ళిపోతారు. ఆ యొక్క తేనెటీగలను కూడా తరిమేస్తారు. కానీ ఊరుకుంటుందా? తీసుకోవటమే మీకు తెలుసు, కానీ నాకు సంపాదించుకోవడం తెలుసు అని ఆ తేనెటీగ మళ్ళీ వేరే దగ్గర గూడు కడుతుంది, మళ్ళీ తేనెని స్వీకరిస్తుంది. ఇలా ఎంతో శ్రమించి కష్టపడ్డప్పుడు ఎక్కడో ఒకచోట ఎవరికీ తెలియకుండా పెట్టి తన తేనెను తాను స్వీకరించే కాలం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది తేనెటీగ. తల్లి, నువ్వు కూడా ఒక తేనెటీలాగా స్ఫూర్తిని తెచ్చుకోవాలి. లక్ష్యాన్ని, నీ యొక్క పట్టుదలని ఎప్పుడూ కూడా వదలకూడదు. నీ యొక్క గమ్యాన్ని చేరాలి అంటే చుట్టుపక్కల వారు ఏదో అనుకుంటూ ఉంటారు, వస్తుందా రాదా, నేను చేర్చి పెట్టగలనా లేదా అని ఎదురు చూస్తూ ఉంటే తేనెటీగ మళ్ళీ తేనె పట్టు పెట్టగలదా చెప్పు? లేదు కదా. కాబట్టే నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. ఏదైనా సాధించగలను అనే ఒక పట్టుదలతో ఉండాలి. ఇతరులు ఎవరో అవమానిస్తున్నారని నువ్వు భయపడి వెళ్ళకూడదు. ఒక్కటే ఒక విషయాన్ని గుర్తుంచుకో తల్లి, ఇతరులకి హేళన చేయడం మాత్రమే తెలుసు, కానీ నీకు ఈ సాయి బిడ్డవైన నీకు దాని మీద ఎలా విజయం సాధించడమో తెలుసు. నీ విజయం వాళ్ళ నోర్లు మూయిస్తుంది. వాళ్ళు అవమానపరిచిన వాళ్ళు నీ యొక్క గెలుపును చూసి వాళ్ళే అవమానపడతారు. ఇప్పుడు అర్థమైందా? నిన్ను ఎవరు అవమానించినా, హేళన చేసినా, తక్కువ చేసి మాట్లాడినా వారిని నీ మనసులో పెట్టుకొని బాధ పెట్టుకుంటూ కూర్చోకుండా తీసిపడేసేయి. కాబట్టి అవసరం లేని వాటిని నువ్వు తీసుకోవద్దు. అవసరం లేని వాటన్నిటినీ కూడా తిరిగి వదిలేసేయి. అవసరం లేని మాటల్ని కూడా అస్సలు పట్టించుకోవద్దు. అప్పుడే నువ్వు ఏదైతే చేస్తావో నిన్ను ఎవ్వరూ కూడా అవమానించలేరు. నీ లక్ష్యాన్ని ఎవ్వరూ ఆపలేరు. నీకు అవసరం లేని భారాన్ని తల మీదకు మోయకు. ఏది కావాలో అది మాత్రమే మొయ్యి. మాటలు కూడా ఏది కావాలో అదే మాత్రమే మాట్లాడు. అనవసరమైన మాటలు నీకు వద్దు. కానీ నువ్వు వాటిని అక్కడే వదిలేసినట్లయితే ప్రశాంతత కూడా దొరుకుతుంది. నువ్వు ఇతరుల పనుల్లో వేలు పెట్టినప్పుడు, ఇతరుల మాటలు పట్టించుకున్నప్పుడు నీకు సమస్యలు అనేవి పెద్ద ఎత్తునే పెరుగుతాయి. నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలి అంటే ఇతరుల మాటలు కానీ ఇతరుల పనుల్లో కానీ నీకు అవసరం లేని విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోవద్దు. అప్పుడు వాళ్ళు మాట్లాడేవన్నీ అసలు నీకు వినిపించవు కదా. కాబట్టి వాళ్ళని వదిలేసేయి. ఈ లోకం అన్నీ నీకు దొరుకుతాయి, మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ ఏది కావాలో అది మాత్రమే నువ్వు తీసుకోవాలి. నీకు ఏది మంచిదో అది మాత్రమే నువ్వు స్వీకరించాలి. కాబట్టి నీ బాబా చెప్పినట్లు నీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే తీసుకో. అవి మాటలైనా చేతలైనా సమయం అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. అది ఒకరికి ముందు వస్తుంది, ఇంకొకరికి వెనుకొస్తుంది. మంచి కాలంలో ఉన్నామని ఆనందపడే లోపల కష్టకాలం వచ్చేస్తుంది. కష్టకాలంలో ఉన్నాము అని దిగులు పడేంతలోనే ఆనందకాలం ఆరంభమవుతుంది. కాబట్టి ఏది శాశ్వతం కానప్పుడు నీ బాధలు కూడా శాశ్వతం కాదు. ఇతరుల హేళనలు అస్సలు పట్టించుకోవద్దు. ఇతరుల హేళనలు పట్టించుకుంటూ పోతే నువ్వు ముందుకు అడుగు వేయలేవు తల్లి. కాబట్టి నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు. ఏదైనా సరే సాధించగలను అని ధైర్యంగా ఉండు. ముందు ఈ లోకం తీరు మారడం కాదు, నిన్ను నువ్వు మార్చుకో, నీ ఆలోచనను మార్చుకో. నువ్వు ఇతరుల మాట వదిలేసినప్పుడు నువ్వు నిన్ను ఓటమి వదిలేస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. ఓటమి వదిలేస్తే నీకు విజయమే కదా. నీ బాబా మాట అనుసరించి ముందుకు వెళ్ళు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేచన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.